వైసీపీని అధికారం నుంచి దించేయడంలో ఉపాధ్యాయులు క్రియాశీలక పాత్ర పోషించారు. కూటమిని అధికారంలోకి తెచ్చుకుంటే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని నమ్మారు. అయితే కూటమి ఏడాది పాలన ఉపాధ్యాయుల్లో ప్రభుత్వంపై భ్రమల్ని తొలగించడం గమనార్హం. ఇంతవరకు సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ ఉపాధ్యాయ సంఘాలు విజ్ఞప్తుల వరకే పరిమితమవుతూ వచ్చాయి. అయితే ప్రభుత్వం దిగివచ్చే పరిస్థితి కనిపించడం లేదని, పోరాటాలు చేయాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడిందని పలు ఉపాధ్యాయ సంఘాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే నెల నుంచి అంచెలంచెలుగా నిరసన చేపట్టడానికి ఉపాధ్యాయ సంఘాలు సిద్ధమవుతున్నాయి. ఈ మేరకు తమ సమస్యల్ని సీఎస్కు తెలియజేస్తూ ఏపీ ఉపాధ్యాయుల సమైక్య ఫెఫ్టో లేఖ రాయడం గమనార్హం. విద్యారంగంతో పాటు ఉపాధ్యాయులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల విషయమై పలు దఫాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకపోవడంతో లేఖ రాస్తున్నట్లు పేర్కొనడం గమనార్హం. అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి రాసిన లేఖలో పద్దెనిమిది సమస్యల్ని ఫెఫ్టో ప్రకటించడం విశేషం. ఇందులో పీ ఫోర్ మార్గదర్శుల్ని ఎంపిక చేయాలని ఒత్తిడి చేయొద్దని కోరడం, అలాగే బదిలీ అయిన ఉపాధ్యాయులకు రెండు నెలలుగా చెల్లించని జీతాన్ని వెంటనే విడుదల చేయాలని సీఎస్ను కోరారు. అలాగే ఏపీ ఉపాధ్యాయుల సమైక్య సీఎస్కు రాసిన లేఖలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటంటే, ఉపాధ్యాయులకు బోధనేతర పనుల్ని అప్పగించొద్దని, పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని వెంటనే ఏర్పాటు చేయడం, ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ని ప్రకటించడం, మూడు పెండింగ్ డిఎల్ను వెంటనే ఇవ్వడం, అలాగే బకాయిలను తక్షణమే మంజూరు చేయడం, సిపిఎస్ రద్దు, వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడం తదితర డిమాండ్లతో కూడిన లేఖను సీఎస్కు రాయడం చర్చాంశనీయమైంది. అలాగే వీటి సాధన కోసం ఆగస్టు రెండు నుంచి వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఉపాధ్యాయ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ప్రభుత్వం ఎలా స్పందిస్తుందనే అంశాన్ని బట్టి ఉపాధ్యాయుల ఆందోళనలు ఆధారపడి ఉంటాయి.